నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో వరి విత్తనాల పంపిణీ, రైతులు వేసుకోవాల్సిన వరి రకాలపై శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా మండలంగా ఉండే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో రైతులు వరి ప్రధాన పంటగా సాగు చేస్తారు. ఇక్కడి వాతావరణ పరిస్థితులు, నేలలు కూడా కాస్త భిన్నంగానే ఉంటాయి. అలాంటి తరుణంలో ఈ ఖరీఫ్ సీజన్లో వరి సాగుకు వ్యవసాయ శాఖ అందిస్తోన్న విత్తనాల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశంపై రాగోలు వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ కె మధుకుమార్ గారి సలహాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వరి విషయంలో ఈ ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలను ఉత్తర కోస్తా మండలంగా చెప్తారు. ఈ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా చూసుకున్నట్లయితే వరిలో దీర్ఘకాలిక రకాలైనటువంటి M T U seven zero two nine Swarna అనే రకాన్ని, సాంబ మసూరి వెయ్యి అరవై ఒకటి, ఎంటీయు వెయ్యి అరవై నాలుగు, ఆర్జిఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు ఇలాంటి రకాలని దీర్ఘకాలిక రకాలను సాగు చేయడం జరుగుతుంది రైతు సోదరులు. అలాగే మధ్యకాలిక రకాలకు వచ్చేసరికి ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి శ్రీధృతి అనే రకం, ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అలాంటి రకాలని ఎక్కువగా సాగు చేస్తున్నారు. వీటితో పాటు ప్రైవేట్ కంపెనీ విత్తనాలను కూడా సాగు చేయడం సా జరుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రీకాకుళం జిల్లాకి తేలిక రక రకాలైనటువంటి ఎంటీయు పదకొండు యాభై ఆరు, ఎంటీయు పదకొండు యాభై మూడు, R N R one five zero four eight ఇలాంటి రకాలన్నీ కూడా తేలిక పంట అంటే మెరక పొలాల్లో వేసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో అక్టోబరు, నవంబరు సమయాల్లో తుఫాన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైతు సోదరులు ఎక్కువగా మధ్యకాలిక, దీర్ఘకాలిక రకాలని సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రకాల విషయాలకు వస్తే Swarna M T U seven zero two nine అంటారు. ఈ రకం నూట నలభై నుంచి నూట యాభై రోజుల కాల పరిమితి కలిగి అన్ని నేలకి అనుకూలంగా సరాసరి దిగుబడి ఇచ్చేటువంటి రకం. అయితే ఈ రకం కోత సమయంలో పడిపోవటం, పురుగుల తెగులు తాకిడి ఎక్కువ ఉండటం, ఇది ఈ రకం రిలీజ్ అయ్యి దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు దాటిపోవడం వల్ల ఈ రకంకి ప్రత్యామ్నాయంగా చాలా రకాలని అభివృద్ధి చేయడం జరిగింది.
ఈ రకం తినడానికే దిగుబడి విషయంలో కూడా బాగుంటుంది. అలాగే B P T five two zero four Samba Masuri, ఇది సన్న రకం. ఇది కూడా నూట నలభై ఐదు నుంచి నూట యాభై రోజుల కాల పరిమితి కలిగి తిన సన్నగింజ రకం, తినడానికి చాలా బాగుంటుంది. మార్కెట్లో ప్రీమియం రేట్ ఇచ్చి కొంటారు. కానీ ఈ ఈ రకం గురించి చూసుకున్నట్టయితే ఈ రకం కూడా తయారు చేసి నలభై సంవత్సరాలు దాటింది సాగులో ఉండి. ఈ రకం దోమపోటుని తట్టుకోలేదు. ఈ జిల్లాల్లో దోమపోటు, అగ్గి తెగులు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ దోమపోటుని, అగ్గి తెగులుని తట్టుకునేటువంటి సాంబా మసూరి పోలిన రకాలను కూడా తయారు చేయడం జరిగింది. అలాగే ఎంటీయు వెయ్యి అరవై ఒకటి ఇంద్ర అనే రకం. ఈ ఇంద్ర అనే రకాన్ని నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఎకరాకి ముప్పై బస్తాలు దిగుబడి ఇచ్చే సుమారు ఇచ్చేటువంటి రకం. ఈ రకం దోమని, పొలంలో వచ్చేటువంటి మిగతా చీడపీడల్ని కొంతవరకు సమర్థంగా తట్టుకోగలుగుతుంది. ఇది పల్లాలకు, చౌడు భూములకు కూడా అనుకూలమైన రకం. ఎక్కడైతే ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు శ్రీకాకుళం సన్నాలు వేసిన పల్ల ప్రాంతాలు ఉంటాయో, ముంపు ప్రాంతాలు ఉంటాయో అలాంటి ప్రాంతాల్లో పది అరవై ఒకటిని వేసుకోవచ్చు. అలాగే పది అరవై ఒకటిని పోలిన మరో రకం ఎంటీయు వెయ్యి అరవై నాలుగు, దీన్ని అమరా అంటారు. ఇది కూడా నూట యాభై నుంచి నూట యాభై ఐదు కాల పరిమితి కలిగి ముప్పై బస్తాలు దిగుబడి కలిగిన రకం. ఇది కూడా పల్ల ప్రాంతాలకి, నీటి ముంపు ప్రాంతాలకి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇంద్ర అమరాలో ఉండే మెయిన్ ఏంటంటే గింజ తేడా ఉంటుంది, గింజ యొక్క రంగు తేడా ఉంటుంది. కానీ తల్లిదండ్రులు ఒకటే, పొట దిగుబడి కూడా ఒకలాగా ఉంటుంది. వీటికి మన జిల్లాలో సాగు చేసుకోవడానికి పల్ల ప్రాంతాలు ముఖ్యులు అనుకూలం. అలాగే ఎప్పటి నుంచో సాగు చేస్తున్నటువంటి ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు అనే రకం శ్రీకాకుళం సన్నాలు అంటారు. ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకి ఇది అనువైన రకం. ముదరనారు నాటుకోవడానికి అనువైన రకం. ఈ రకం తినడానికి బాగుంటుంది, కానీ కాలపరిమితి నూట యాభై ఐదు నుంచి నూట అరవై రోజుల కాలపరిమితి ఉంటుంది.
ఉత్తర కోస్తాలో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి క్రమంలో ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకునే వరి రకాలేంటి? పంట కాల పరిమితులు, తెగుళ్ల నివారణలో రైతులు ఎలాంటి యాజమాన్య పద్ధతుల్ని పాటించాలన్న వివరాలను తెలుసుకుందాం.
మధ్యకాలిక రకాలు వచ్చేసరికి ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి అనే రకం, దీన్ని శ్రీధృతి అంటారు. ఈ రకం నూట నలభై రోజుల కాలపరిమితిలో ఉంటుంది. ఈ రకం దిగుబడి ఎక్కువ, ముప్పై బస్తాలకు మించి దిగుబడి వస్తున్న రకం, మధ్యకాలిక రకం. అయితే ఈ రకం యొక్క బ్యాక్టీరియల్ ఎండు తెగులను తట్టుకోలేదు కాబట్టి ఎక్కడైతే బ్యాక్టీరియా ఎండు తెగులు ఉంటుందో అలాంటి ప్రాంతాల్లో పొటాషియము నత్రజని యాజమాన్యం చేపట్టాలి. పొటాష్ మాత్రం ఈ రకం సాగు చేసిన రైతులు విధిగా వాడాల్సి ఉంటుంది. ఈ ఈ రకం ఎంత గాలులకైనా పడిపోని రకం, నాన్ లాడ్జింగ్ టైప్ అంటారు దాన్ని. ఈ రకం పడిపోదు. ఇది మన జిల్లాకి మధ్యకాలిక రకాలకి ముఖ్య అనుకూలమైన రకం. ఈ జిల్లాల్లో రైస్ ఫాలో పల్స్ అంటే వరి అనంతరం అపరాలు సాగు చేస్తారు కాబట్టి అలాంటి రైతులకి నవంబర్ పదిహేను ఇరవై మధ్యలో కోతకొచ్చే వరి రకాలు ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. అలాంటి రైతులు వరి వరి తర్వాత అపరాలు వేసుకునే రైతులు మధ్యకాలిక రకాలైనటువంటి ఈ పదకొండు ఇరవై ఒకటి, పన్నెండు ఇరవై నాలుగు అనే రకాలని ఎంచుకోవాలి. అలాగే పన్నెండు ఇరవై నాలుగు ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు అనే రకం మార్టేర్ సాంబా అంటారు. ఇది కూడా నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల కాల పరిమితి కలిగి ఉంటుంది. సాంబా సాంబా గింజను పోలు ఉంటుంది, పొట్టు చేని కొరసగా చిన్నదిగా ఉంటుంది. అలాగే దిగుబడి ముప్పై బస్తాల వరకు వస్తుంది. దోమ అగ్గి తెగులను ఫీల్డ్లో సమర్థంగా తట్టుకోగలదు. సాంబ మసూరితో పోల్చుకుంటే ఈ రకం సాంబ మసూరి సాగు చేసే రైతులు ఈ రకాన్ని సన్నగింజ రకంగా వేసుకోవచ్చు. అలాగే ప్రైవేట్ కంపెనీ విత్తనాలు కూడా మధ్యకాలిక రకాలు అందుబాటులో ఉన్నాయి ఈ జిల్లాలో. అవి కూడా మంచి దిగుబడి ఇచ్చి మన వాతావరణానికి అనుకూలంగా అధిక దిగుబడి ఇచ్చే రకాలు అయితే వేసుకు రైతులు సాగు చేసుకోవచ్చు. అలాగే స్వల్పకాలిక రకాలకు వచ్చేసరికి ఎక్కడైతే నీటి ఎద్దడి పరిస్థితుల్లో ఎత్తు అప్లాండ్ ఏరియాస్ ఉంటాయో అలాంటి పరిస్థితుల్లో నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి కలిగినటువంటి ఎంటీయు పదకొండు యాభై ఆరు తరంగిణి అనే రకం, పదకొండు యాభై మూడు చంద్ర అనే రకం, అలాగే R N R one five zero four eight అంటే తెలంగాణ సోనా అనే రకం ఈ మన జిల్లాలో చాలా అనువైన రకాలు, అధిక దిగుబడి ఇస్తున్న రకాలు. అయితే తరంగిణి, చంద్ర అనేవి కొంచెం మీడియం స్లెండర్ సెగ్మెంట్లో ఉంటే ఈ ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా అనేది ఆర్ఎన్ఆర్ రకం సన్నగింజ రకం, దీనికి రైతుల నుంచి ఎక్కువ ఆదరణ ఉంటుంది. ఈ రకాలు వేసుకున్నప్పుడు ముఖ్యంగా తెలంగాణ సోనా అనే రకం R N R one five zero four eight ఎవరైతే వేసుకుంటున్నారో అది దానికి కూడా మన జిల్లాలో ఫోటో సెన్సిటివిటీ అనే క్యారెక్టర్ ఉంది కాబట్టి మనం జూలై పదిహేను తర్వాత వేసుకుంటే అది అనుకునే టైం నవంబర్ పదిహేను నవంబర్ ఇరవైకి కోతకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే కనుక మనము జూన్లో కానీ జూలైలో ముందుగా కానీ వేసుకున్నట్టయితే దాని యొక్క శాఖీయ దశ పెరిగి అది కూడా కాలపరిమితి నూట ముప్పై ఐదు నూట నలభై రోజులకు వెళ్ళి చేని చాలా ఎత్తుగా పెరిగి ఈ అకాల వర్షాలు గాలులకి పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు జూలై పదిహేను తర్వాత మాత్రమే ఈ ఆర్ఎన్ఆర్ రకాన్ని సాగు చేసుకోవాలి. అలాగే విజయనగరం జిల్లాకు వచ్చేసరికి విజయనగరం జిల్లాలో ఎక్కువగా మధ్యకాలిక రకాలకి ప్రాధాన్యత ఉంటుంది. ఇందులో ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి శ్రీధృతి అనే రకాన్ని ఎక్కువగా సాగు చేస్తారు. అలాగే B P T three two nine one Sona Masuri అనే రకాన్ని కూడా సాగు చేయడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలలో విత్తనాల పంపిణీ జరుగుతోంది. ఈ క్రమంలో రైతులకు కావాల్సిన విత్తనాలు ఎక్కడ అందుబాటులో ఉంటాయి? కొనుగోలు విషయంలో రైతులు ఎలాంటి జాగ్రత్తలను పాటించాలి? అధిక దిగుబడికి విత్తన శుద్ధిలో పాటించాల్సిన వివరాలను చూద్దాం.
ఆర్జెల్ ఇరవై ఐదు ముప్పై ఏడు అనే రకం మంచి పాపులర్ రకం. ఈ రకంలో ఉండే మంచి గుణగణాలు ఏంటంటే ఈ రకం మొదటినారు నాటుకోవడానికి అనుకూలమైన రకం. అలాగే పంట కోత దశలో ముంపుకు గనక పల్ల ప్రాంతాలకి ముంపుకి ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ ఉంటే వాటికి కూడా ఇది తట్టుకుంటుంది. కాబట్టి ఈ రెండు పరిస్థితుల్లో ఉన్న రైతులు ఈ ఆర్జెల్ ఇరవై ఐదు ముప్పై ఏడు రకాన్ని సాగు చేసుకోవచ్చు. ఇలాంటి వాతావరణ అననుకూలత పరిస్థితుల్లో కూడా ఈ రకం ఇరవై ఐదు బస్తాలు దిగుబడి ఇస్తుంది. తర్వాత ఈ రకం తినడానికి చాలా బాగుంటుంది, ఉల్లికోవడం సమర్థంగా తట్టుకుంటుంది. పొలంలో వచ్చేటటువంటి దోమ లేక అగ్గి తెగులు ఇలాంటి వాటిని ఫీల్డ్ లెవెల్ టాలరెన్స్ ఉంటుంది. కాబట్టి కనీస యాజమాన్యాల పద్ధతిలో చేపట్టి ఇందులో వచ్చే పురుగు తెగులను సమర్థంగా నివారించవచ్చు. వీటికి ప్రత్యామ్నాయంగా ఎంటీ వెయ్యి అరవై ఒకటి అనే రకాన్ని సాగు చేయొచ్చు. దీంతోపాటు స్వర్ణ, సాంబ మసూరి అనే రకాలు దీర్ఘకాలిక రకాలుగాను, మధ్యకాలిక రకాలకు వచ్చేసరికి ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు అనే రకం, తేలిక రకాలకు వచ్చేసరికి R N R one five zero four eight అనే రకం. ఈ ఈ రకాలను కనుక విశాఖపట్నం జిల్లాకు కూడా చాలా అనువైన రకాలు. ఏజెన్సీ ప్రాంతాల్లోనైతే ఎక్కడైతే ముతక ధాన్యం హైబ్రిడ్స్ ముతక ధాన్యానికి ఇది ఉంటుందో అక్కడ హైబ్రిడ్స్ని సాగు చేస్తున్నారు. అధిక దిగుబడి ఇచ్చి మన వాతావరణానికి అనుకూలమైన ఉన్నట్టయితే అలాంటి హైబ్రిడ్ రకాలను కూడా హైబ్రిడ్ హైబ్రిడ్ రా దీన్ని కూడా విత్తనాలను కూడా వాడచ్చు. ముఖ్యంగా ఈ విత్తనాలన్నింటినీ కూడా మన వ్యవసాయ పరిశోధనా స్థానాల్లోని వ్యవసాయ కళాశాల స్థానాల్లో కూడా బ్రీడర్ సీడు, ఫౌండేషన్ సీడు తయారు చేసి రైతులకి అమ్మడం జరుగుతుంది. నేను మొదట శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి ఏవైతే వెరైటీలు మనం చెప్పామో ఈ సన్న గింజ రకాలు, మధ్య మధ్య సన్న గింజ రకాలైనటువంటి ఈ వెయ్యి అరవై ఒకటి, వెయ్యి అరవై నాలుగు, స్వర్ణ, సాంబ మసూరి, ఆర్జల్ ఇరవై ఐదు ముప్పై ఏడు, తర్వాత ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు, ఈ రకాలన్నీ కూడా వ్యవసాయ కళాశాల నైరాలోను, కేవి కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసలోను, వ్యవసాయ పరిశోధన స్థానం రాగోలులోను, వ్యవసాయ పరిశోధన స్థానం ఆమదాల వలసలో కూడా ఈ విత్తనాలు అందుబాటులో ఉంటాయి. అలాగే విశాఖ జిల్లాకు వచ్చేసరికి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మన అనకాపల్లిలోను, అలాగే కృషి విజ్ఞాన కేంద్రం కొండెంపూడిలోను, విజయనగరంలో రస్తకుంటబాయిలోను, ఆ కృషి విజ్ఞాన కేంద్రం రస్తకుంటబాయిలో కూడా ఈ విత్తనాలు రైతులకి అందుబాటులో ఉంటాయి. ఈ విత్తనాల్లో ధరకు వచ్చేసరికి సన్నగింజ రకాలైనటువంటి సాంబా మసూరి, ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు, ఆర్జెల్ ఇరవై ఐదు ముప్పై ఏడు అనే రకాలు పదమూడు వందల యాభై రూపాయలు ఒక బస్తా, అంటే ముప్పై కేజీల బస్తా పదమూడు వందల యాభై రూపాయలు గాను, మిగతా రకాలన్నీ కూడా ముప్పై కేజీల బస్తా పన్నెండు వందలకి అమ్మకం ఫౌండేషన్ విత్తనాన్ని అమ్మడం జరుగుతుంది. వీటితో పాటు మన ఆంధ్రప్రదేశ్ విత్తనాభివృద్ధి సంస్థ వాళ్ళు ఆర్బీకేల ద్వారా కూడా ఈ నాణ్యమైన విత్తనాలని సరఫరా చేయడం జరుగుతుంది. ఈ విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు ప్రతి రైతుకి ముఖ్యంగా మూడు పద్ధతులు ఆచరించాలి. కొనుక్కునేటప్పుడు సరైన ప్రదేశం అంటే నాణ్య నమ్మకమైన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవాలి. ఆ నమ్మకం కొన్ని తర్వాత ఈ విత్తనాలకి సంబంధించి తీసుకెళ్ళిన వెంటనే మొలక కట్టుకోవాలి. విధిగా మొలక కట్టుకొని మొలక బాగున్నట్టయితేనే విత్తనాన్ని పొలంలో జల్లుకోవాలి. ఇది చాలామంది రైతులు ఈ మధ్యన చేయట్లేదు. ఈ ఇది కూడా చేసినట్టయితే చాలా మంచి ఉపయోగం ఉంటుంది. ఈ విత్తనాలు మొలక కట్టిన తర్వాత మొలక శాతం బాగున్నట్టయితే విత్త విత్తనం వీలైనంత వరకు విత్తనాలకి బీజామృతం ద్వారా విత్తన శుద్ధి చేసుకుంటే మంచి ఆశించిన ఫలితాలు, తెగులు ఆశించకుండా ఉంటాయి.
పంట దిగుబడి రావాలంటే విత్తన దశ అతి కీలకమైంది. అందుకు విత్తనాల ఎంపికతో పాటు తక్కువ కూలీల ఖర్చుతో ఎలా నాటుకోవాలి, కలుపు నివారణకు ముందస్తు చర్యలపై శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారో చూద్దాం.
ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు తయారు చేసినటువంటి, ప్రభుత్వ రంగ సంస్థలు తయారు చేసినటువంటి వరి విత్తనాలు ఆల్రెడీ మార్కెటింగ్ శాఖ ఆర్ ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ ఆర్బీకే ద్వారా ఈ మనటువంటి విత్తనాలని రైతు సోదరులందరూ నమోదు చేసుకొని అక్కడ మన సివిల్ సప్లైస్ వాళ్ళు మార్కెటింగ్ శాఖ వారు కొనుగోలు చేయడం జరుగుతుంది. సన్నగింజ రకాలని మంచి అంటే మన ప్రభుత్వం ఇచ్చినటువంటి మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎంఎస్పి అంటారు. ఆ మినిమం సపోర్టింగ్ ప్రైస్ కంటే ప్రీమియం ప్రైస్ ఉన్నప్పుడు బయట కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఈ రకాలు సాగు చేసినప్పుడు మనకి మార్కెటింగ్ ఏ రకాలకైతే అనుకూలంగా ఉంటుందో, అంటే ఇప్పుడు మార్కెటింగ్ అంతా కూడా మీడియం స్లెండర్ గ్రెయిన్స్ అంటారు, మధ్యస్థ సన్న రకాలు, సన్నగింజ రకాలకే ఉంది కాబట్టి ఈ రకాలు సాగు చేసుకుంటే అమ్ముకోవటం అనేది పెద్ద ప్రా ప్రాబ్లం కాదు. అదే కనుక మన ప్రభుత్వం ముతక ధాన్యాన్ని డిస్కరేజ్ చేస్తుంది, అమ్మకాలని చేయట్లేదు. కాబట్టి ఎవరైతే రైతులు పాతకాలంగా వస్తున్నటువంటి ఈ ముతక ధాన్యాల్ని వీలైనంత తక్కువగా వేసుకుంటే మంచిది. ఎక్కడైతే ముతక ధాన్యాలకి మార్కెటింగ్ ఉందో అలాంటి రైతులు మాత్రమే ముతక ధాన్యాలు సాగు చేయాలి తప్ప మిగతా రైతులు ఎవరూ కూడా మార్కెటింగ్ లేనప్పుడు మనం సిఫార్సు చేసిన రకాలు తప్ప వేరే రకాలను మాత్రం వేయకూడదని ముఖ్యంగా మనం చేస్తాం. మన ఉత్తర కోస్తా జిల్లాల్లో వరి సుమారు నాలుగు లక్షల హెక్టార్లలో సాగు చేయడం జరుగుతుంది. ఈ సాగు చేసిన విస్తీర్ణంలో చాలామంది నీటి వసతిని, కూలీల సమస్యని దృష్టిలో పెట్టుకొని వరి సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే నీటి వసతి బాగుండి కూలీల కొరత లేదో అలాంటి ప్రాంతాల్లో కాలువ ఆధారిత మీద చాలా వరకు నారుమడి వేసి విత్తుకోవడం అనేది ఎక్కువ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కూలీల కొరత వల్ల ఎక్కువగా ఎద సాగుకి రోజు రోజుకి ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఈ ఎద సాగు చేసే రైతులు ఒకప్పుడు తక్కువగా ఉండేది, ఇప్పుడు రెండు లక్షల ఎకరాల వరకు ఈ ఎద సాగు మీదకే రైతులు మొగ్గు చూపడం జరిగింది. ముఖ్యంగా ఈ నాటుకునే పద్ధతి, ఎద సాగు పద్ధతి అంటే ఎదలో కూడా రెండు రకాలు ఉన్నాయి. పొడి ఎద సాగు అంటే దున్నేసి విత్తనం ఒక మంచి వర్షాలు పడినప్పుడు పదును చూసి దున్నేసి విత్తనాలు భూమిలో వేసేసి కలిపేసి ఉంచుతారు. మళ్ళీ వర్షం పడినప్పుడు అవి లెగడం జరుగుతుంది. అలాగే దీన్ని రెండు రకాలుగా చేస్తారు. ఈ పొడి ఈ పొడి ఎద సాగులో ఏంటంటే డైరెక్ట్గా ట్రాక్టర్ దున్నేసి రైతే వెదజల్లడం ఒకటి, లేదా గొర్రుతో ట్రాక్టర్ డ్రాన్తో ట్రాక్టర్ డ్రాన్ ఫెట్టికమ్ సీడ్ డ్రిల్తో కూడా లైన్లో వేసుకోవడం చేయొచ్చు. ఈ యాంత్రీకరణకి ఈ మధ్యనే కొంచెం ప్రాచుర్యం లభిస్తుంది. అలాగే తడి ఎదలు వేసేవాళ్ళు దమ్ము పట్టేసి విత్తనాన్ని మండికట్టి విత్తుకో వెదజల్లడం, లేదా డ్రమ్ సీడర్తో విత్తనాన్ని చాలులో వేసుకోవటం, ఇవి రెండు మె మెథడ్స్. అలాగే నాటుకునేటప్పుడు పాతకాల పద్ధతిలో నారు వేసి తీసి నాటుకోవడం ఒకటి. ఈ మధ్యకాలంలో ఎంఎస్ఆర్ఐ అనే ఒక కొత్త పద్ధతి వచ్చింది, అంటే మెకనైజ్డ్ శ్రీ అంటారు. ఈ మెకనైజ్డ్ మిషన్ ద్వారా యాంత్రిక విత్తనాలు నాటడం. ఈ మిషన్ ద్వారా విత్తే నారుకైతే ఇప్పుడిప్పుడే కొంతమంది అభ్యుదయ రైతులు ఆ మిషన్లు కొనుక్కొని మిషన్ ద్వారా నాటుకోవడం చేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎకరాల్లో వరి ప్రధాన పంటగా రైతులు సాగు చేస్తున్నారు. ఆ తర్వాత ఎక్కువగా సాగు చేసేది మొక్కజొన్న పంట. మరి ఈ విత్తనాల కోసం రైతులు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? విత్తన సబ్సిడీలు ఎలా ఉన్నాయి? ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ప్రత్యేక పథకాలేంటి? ఈ ప్రాంతాల్లో నీటి లభ్యత గురించి తెలుసుకుందాం.
ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మరి నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎకరాల్లో వరి ప్రధాన పంట అండి. దగ్గర దగ్గర మూడు లక్షల ఎనభై వేల నుంచి నాలుగు లక్షల రెండు వేల ఎకరా ఇరవై వేల ఎకరాలు వరి ప్రధాన పంట కింద వేస్తున్నారు. నాలుగు లక్షల యాభై ఐదు వేలు అండి. అంటే మొక్కజొన్న రెండో ప్రధాన పంట అండి. ఈ వరి ప్రధాన పంట అవడం వలన మనము ఎక్కువగా మనకి జాతీయ ఆహార భద్రత మిషన్ అని ఒక పథకం ఉంది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం సిక్స్టీ టు ఫార్టీ రేషియోలో విత్తన సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో ముఖ్యంగా వరి మన నా ఉత్తర కోస్తా జిల్లాలో మనకి సబ్సిడీ రాయితీ ప్రతి కేజీ విత్తనానికి పది రూపాయల లెక్కన రాయితీ ఉందండి. దాంట్లో ముఖ్యంగా మన జిల్లాలో కోస్తా జిల్లాలో పర్టికులర్ శ్రీకాకుళం జిల్లాలో మనకి నీటి ఆధార వనరులు కూడా ఎక్కువ అండి. దగ్గర దగ్గర మూడు లక్షల ఇరవై వేల ఎకరాల వరకు నీటి వనరులు ఉన్నాయి మనకి. అంటే వంశధార కానీ, తోటపల్లి కానీ, మడ్డువలస కానీ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వనరులు ఉపయోగించుకొని మనం వివిధ ప్రాంతాల్లో అంటే మన యొక్క ప్రాజెక్ట్ హెడ్ రీచ్లో కొన్ని రకాలని, అలాగే మధ్యస్థ భూములో అంటే project mid middle middle head అనమాట, హెడ్ మిడిల్ అండ్ టైల్. ఈ మిడిల్లో మనం కొన్ని రకాలని, అలాగే టైల్ అండ్ ఏరియాలో కొన్ని రకాలని మనం ప్రాతిపదించడం జరుగుతుందండి. ముఖ్యంగా హెడ్ రీచ్లో ప్రా ప్రాథమిక ఏరియాలో ప్రాజెక్ట్ కెనాల్స్ కింద పది అరవై ఒకటి ఇంద్ర అని, పది అరవై నాలుగు అమరా అని, అలాగే మనకి ముంపు తట్టుకునే ఇంకొక రకం ఇరవై ఐదు ముప్పై ఏడు ఆర్జీఎల్ ఇరవై ఐదు శ్రీకాకుళం సన్నాలు, అలాగే ఈ కాకుండా పదమూడు పద్దెనిమిది అని, ఎంటీయూ పదమూడు పద్దెనిమిది అని, ఇలాంటి నాలుగు రకాలని మనం ప్రాజెక్ట్ హెడ్ రీచ్లో ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ ముంపుడు తట్టుకుంటాయి, ముంపుతో పాటు దోమపోటు కూడా తట్టుకుంటాయి. మెయిన్గా ఈ ప్రధాన అంశం తీసుకొని ప్లస్ చేను ఏదైనా తుఫాను వచ్చినా చేను పడిపోతుంది. సో ఈ మూడు అంశాలు ముంపుడు, దోమపోటు తట్టుకోవడం, చేను పడిపోవడం, ప్లస్ నాలుగో అంశం ఏంటంటే మిల్లింగ్ పర్సంటేజ్. అంటే రైతులకి ప్రొక్యూర్మెంట్, ధాన్యం కొనుగోలులో ప్రొక్యూర్మెంట్లో కూడా ఖచ్చితంగా మిల్లింగ్ పర్సెంట్ అరవై ఏడు నుంచి డెబ్బై శాతం వరకు మిల్లింగ్ శాతం కూడా ఉండడం వల్ల కూడా ఈ రకాలు మనం ప్రోత్సహించడం జరుగుతుందండి. సో ఇది నూట యాభై రోజుల పంటలు అండి. ఈ పది అరవై ఒకటి, పది అరవై నాలుగు, పదమూడు పద్దెనిమిది, అలాగే ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు. ఈ కాకుండా అండి మనం ప్రాజెక్ట్ మిడిల్ రీచ్లోకి వచ్చేటప్పటికి పదకొండు ఇరవై ఒకటి అంటే నూట ముప్పై ఐదు రోజులు దాన్ని శ్రీధృతి అంటాం. అలాగే Sona Masuri B P T thirty two ninety one, Samba Masuri, Swarna ఇలాంటి రకాలను కూడా మనం రికమెండ్ చేస్తున్నాం. అలాగే స్వర్ణ రిలేటెడ్ ప్రైవేట్ రకాలు కూడా వస్తున్నాయి మార్కెట్లో. సో అవి కూడా ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే స్వర్ణలో చిన్న సమస్య ఉంది. స్వర్ణ కానీ సాంబా మసూరి కానీ సులువుగా చేను ఏమైనా ఎక్కువ యూరియా వాడితే ఖచ్చితంగా చేను పడుతుంది, అలాగే దోమపోటు రావడానికి అవకాశం ఉంది. సో దీని ప్రత్యామ్నాయం కింద మనం పది అరవై ఒకటి, పది అరవై నాలుగు రకాలని రికమెండ్ చేస్తూ, అలాగే పదకొండు ఇరవై ఒకటి సమగ్రంగా మనకి దోమ పోటు తట్టుకునే రకం, మంచి రకం. ఈ రక రకాలు కాకుండా మనం పన్నెండు ఇరవై నాలుగు అని ఈ యొక్క సాంబా మసూరి మనకి ఎక్కువ తెలిసిన విషయమే. సాంబా మసూరి మార్కెట్లో అధిక ధర మనకు పలుకుతుంది ఎంఎస్పి ఎంఎస్పి కంటే కూడా. అలాగే ఈ అధిక ధర పలికే సాంబా మసూరికి ఆల్టర్నేటివ్గా కూడా మనం ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు కొత్త రకాన్ని తీసుకొచ్చాం. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం వేసాము. ఈ సంవత్సరం బాగా పాపులర్ అయింది. దీన్నే మార్టేర్ సాంబా అంటారు. ఈ సాంబా కూడా చేను పడిపోదు, పొట్టి రకం, సాంబా మసూరి లాగా తొందరగా దోమపోటు ఆశించదు. సో దీన్ని ఈ సంవత్సరం మేము బాగా ఎక్కువగా సప్లై చేస్తున్నాము. లాస్ట్ టైం ఓన్లీ మోడల్గా ఒక వెయ్యి క్వింటాలు ఇస్తే ఈ రోజున నాలుగు వేల క్వింటాల వరకు కూడా మళ్ళీ మనం ఈ యొక్క మార్టేరు సాంబాని ప్రమోట్ చేస్తున్నాం. సో ఇలాగా ఆ యొక్క కాల పరిమితిని బట్టి, ఆ యొక్క భూమిని ఒక నీటి లభ్యతను బట్టి, ఆ నీళ్ళు నీటిలో మెరకైతే ప పదకొండు ఇరవై ఒకటి లాంటి రకాలు ఏమన్నా కూడా, అంటే రణస్థలం డివిజన్లోని నాలుగైదు మండలాలు మెరక ప్రాంతాలు ఎచ్చర్లో కూడా కలుపుకుంటాయి. సో ఆయా ప్రాంతాల్లో సిగడాము, రణస్థలం, పొందూరు, మరి రణస్థలం, లావేరు మండలాల్లో మనం పదకొండు ఇరవై ఒకటి రకాన్ని రికమెండ్ చేస్తున్నాం. ఎందుకంటే అది నూట ముప్పై ఐదు కాల పరిమితితోనే మనకు వస్తుంది. మెరక ప్రాంతాలకు సులువు సులువైన పంట, దోమపోటు కూడా తట్టుకుంటుంది. సో అది బాగా మిల్లింగ్ కూడా అది కూడా బాగా పనికొస్తుంది. సో ఇలాగా ప్రాతిపదిక మీద కూడా మనం ఈ రకాలని బస్ ఎకరానికి ముప్పై కేజీల బస్తాల లెక్కన మూడు వందల రూపాయల సబ్సిడీ రాయితీ మీద ఇవ్వడం జరుగుతుంది. మేము గత రెండు సంవత్సరాల అనుభవం మీద మనం యాక్చువల్గా సీడ్ రీప్లేస్మెంట్ రేషియో అంటారు, ఎస్ఆర్ఆర్ అంటారండి. అంటే విత్తన మార్పిడి విత్తన మార్పిడి రేషియో ప్రకారం మేము యాక్చువల్గా ముప్పై మూడు శాతం విత్తనాలు మార్పిడి చేయాలి. కానీ కిందటి సంవత్సరం ఈ సంవత్సరం మరి ప్రభుత్వాల చొరవ వలన మనము దగ్గర దగ్గర forty six to fifty percent మధ్యలో మనం సీడ్ రీప్లేస్మెంట్ చేస్తున్నాం. మిగిలినది ప్రైవేటు వర్తకుల దగ్గర దొరుకుతుందండి, లభ్యత ఉంటుంది. సో దానికి మనం ముప్పై ఆరు వేల నాలుగు వందల క్వింటాల రాయితీ మీద సీడు ఆల్రెడీ ప్లేస్మెంట్ చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఆర్బీకేలో వాళ్ళకి ఆ నేను చెప్పిన ప్రకారం ఏ నేల వాళ్ళకి అనుకూలమో, ఏ నీటి వసతి అనుకూలమో దాన్ని బట్టి, లభ్యతను బట్టి, వాళ్ళ యొక్క ప్రాంతాలను బట్టి వెరైటీలను అక్కడ మనం ప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక బఫర్ పాయింట్స్ అని ఒక తొమ్మిది పాయింట్లు ప్లేస్ చేసాం. కంచిలి నుంచి ఇక్కడ శ్రీకాకుళం వరకు కూడా, అంపోల వరకు కూడా చేసి అక్కడ సీడ్ని ఆల్రెడీ ప్లేస్మెంట్ చేయడం జరిగింది. సో వాళ్ళ రాయితీలు అడిగిన వెంటనే డి కృషిలో నమోదు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని పైకి కట్టిన మూడో రోజునే మన విత్తనాలు ఆర్బీకే చెంతకి మనం చేర్చడానికి అవకాశం ఉంది. అంటే డీ కృషిలో ఖచ్చితంగా ఆన్లైన్ నమోదు చేసుకోవాలి సార్. ఏ రైతు ఎన్ని ఎకరాలు ఎంత విత్తనం కావాలి అనేది కూడా అక్కడ ఆన్లైన్లో వచ్చేస్తుంది మనకి డీ కృషిలో యాప్లో. సో ఆ యాప్లో ఖచ్చితంగా దాని ప్రకారం ఆ రైతు నమోదు చేసుకుని డబ్బులు కట్టేస్తే ఇమ్మీడియట్గా ఆ యొక్క పాయింట్కి, ఆ యొక్క ఆర్బీకే పాయింట్, ఆ గ్రామ పాయింట్కే వెళ్ళిపోతుంది విత్తనం.
అలాగే ఎరువులు కూడా ఇదే స- పద్ధత.
ఎరువులు కూడా అండి మనకి ముఖ్యంగా ఏంటంటే మనం ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఆర్బీకే స్థాయిలో ఒక రిటైల్ లైసెన్స్ తీసుకున్నాం. సో దానికి కూడా మేము లాస్ట్ ఇయర్ మూడు సంవత్సరాల అనుభవం మీద ఈ ఖచ్చితంగా మనకి ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు ఆర్బీకేలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే fifty percent fifty percent private dealers, fifty percent ఆర్బీకేల ద్వారా ఇవ్వాలని మన లక్ష్యం మార్క్ఫెడ్ ద్వారా. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఆల్రెడీ ప్రణాళికలు తయారు చేసుకున్నాం. గత ఏప్రిల్ నుంచి కూడా, అంటే ఆల్రెడీ రెండు నెలలు అయిపోయింది, ఏప్రిల్ మే నుంచి కూడా ప్లాన్ చేసుకొని ఈ రోజుకి దగ్గర దగ్గర నాలుగు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు ఆర్బీకే స్థాయిలో, అంటే దగ్గర దగ్గర సుమారు రెండు వందల ఇరవై ఆర్బీకేలో ఎరువులు పొజిషన్ చేయడం జరిగింది. యూరియా అలాగే డిఏపి కూడా ఈ మొన్న ఒక పదిహేను రోజుల నుంచి కూడా యూరియా డిఏపి కూడా పొజిషన్ స్టార్ట్ చేసాం. నెక్స్ట్ పదిహేను రోజుల్లో కూడా డిఏపి అంటే నాట్లు జరిగే టైంకి మొత్తం డిఏపి కూడా దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్ డిఏపి కూడా మనం అక్కడ ప్లాన్ చేస్తున్నాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.